వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా బాగున్నారా? యేసే కృప మీ అందరికీ తోడయుండి ప్రభు మిమ్మల్ని నడిపించునుగాక. యిర్మీయా పుస్తకం ముప్పై అధ్యాయం పదిహేడవ వచనంలో, నేను నీకు ఆరోగ్యం కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను అని దేవుడు ఈ ఉదయకాలమున మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయన రెక్కలలో మనకు ఆరోగ్యం ఉంది. ఆయన పొందిన దెబ్బలలో స్వస్థత ఉన్నది. ఆయన రక్తములో విడుదలున్నది. అందుకే చాలా మంది యేసు ప్రభు వారిని వ్యాధి వ్యాధితో బాధపడుతున్న వారు యేసు ప్రభు వారు ఈ భూమి మీద జీవించినప్పుడు ఆయన యొద్దకు వెళ్ళి స్వస్థత నొందారు. విశ్వసించిన వారిని ఆయన స్వస్థపరిచాడు. ఈరోజు దేవుని బిడ్డ, నువ్వు వ్యాధితో బాధపడుతున్నావు, లేదంటే కొన్ని మాటల ద్వారా, కొన్ని అవమానాల ద్వారా నీవు గాయమైనదేమో, నీ గుండె గాయమైనదేమో, నువ్వు బాధతో ఉండి ఈ వాక్యాన్ని వింటూ ఉన్నావేమో. అయితే ప్రభు అంటున్నాడు, నేను నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాను. మొదటిగా నీ శరీరంలో ఉన్న ప్రతి విధమైన బలహీనత నుండి ఆయన నిన్ను విడిపించి నీకు మంచి ఆరోగ్యాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. అదే రీతిగా మానసికమైన ఒత్తిడి ఏదైనా దేవుడు నిన్ను విడిపించి స్వస్థపరుస్తాడు. రెండోది, నీ గాయములను ఆయన ఏం చేయబోతున్నాడు? మాన్పబోతున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు గాయములు, మనుషుల మాటలు కత్తిలాగా ఉంటాయి కదండి. వారు మాట్లాడుతున్నప్పుడు హృదయానికి ఆ తగి ఆ గుచ్చుకున్నట్లుగా అనిపిస్తుంటది కదండి. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు కొంతమంది మాట్లాడుతుంటేనే భయమేస్తుంది. వారి మాటలు వింటే చాలా పదునుగా కత్తిలాగా ఉంటాయి, గాయపరుస్తూ ఉంటారు. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు ఆరోగ్యాన్ని, నీ గాయాన్ని కూడా ఆయన మాన్పబోతున్నాడు. రెండు అంటే దేవుడు నిన్ను స్వస్థపరిచి నీ యొక్క గుండెలో ఉన్న బాధ నుండి నిన్ను విడిపించి, నీ శరీరానికి ఆయన గాయమైన, నీ గుండెకైనా గాయమైన, కొంతమంది మాటల ద్వారా నువ్వు గాయపరచబడ్డా, ఒకవేళ నువ్వేదైనా బలహీనత ద్వారా బాధపడుతూ ఉంటే మనుషులు నిన్ను తృణీకరిస్తూ ఒకవేళ నిన్ను గాయపరుస్తున్నాను, బాధపడద్దు. దేవుడు ఈ ఉదయం నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి ఆయనే. ఆయన అంటున్నాడు, నేను నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను. దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చిన తర్వాత ఏ బలహీనత కూడా, ఏ వ్యాధి కూడా నీ పైన పని చేయదు. ఎందుకంటే దాన్ని గద్దించి నీకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు ఆయన. కాబట్టి నా మాట, ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ ఉదయకాలం మాటలు నమ్ముతున్నారు అయ్యా? అవునయ్యా, మీరు ఆరోగ్యాన్ని కలుగజేసేవాడు, అదే రీతిగా గాయాన్ని మాన్పే దేవుడు మీరు. నాయన నీ బిడ్డల్ని స్వస్థపరచండి. మానసికమైన ఒత్తిళ్ళైనా, టెన్షన్స్ అయినా అయ్యా, చాలా రోజుల నుంచి వ్యాధితో బాధపడుతూ ఉండొచ్చు, ఎంత మెడిసిన్ వాడినా స్వస్థత కలగట్లేదేమో, కానీ నేను వెంబడించిన వారు, నేను విశ్వసించిన వారిని మీరు స్వస్థపరిచి బాగు చేశారు నాయన. మరణంలో నుండి జీవంలోనికి నడిపించిన దేవుడు. ఉదయకాలం ఎంతమంది నమ్ముతున్నారో వారి జీవితం వల్ల, వారి కుటుంబాల్లో అద్భుతాన్ని చేయమని, స్వస్థపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.